అన్న, కల్లు మంచిగుందే?
మంచిగా ఉందన్న, స్ట్రాంగ్ ఉంది.
స్ట్రాంగ్ ఉంది. ఎట్లా ఇది? ఎట్లా అది కుండ ఎంత తీసుకుంటారు అమౌంట్?
అది ఈతకల్లు అన్న, ఈతకల్లు అయితే 200 రూపాయలు.
ఓకే.
ఈ కుండకు. అదే ఖర్జూర కల్లు అయితే అది 500.
ఖర్జూర కల్లు అయితే 500.
500.
అంటే అది దేనికి బెనిఫిట్స్ అంటారు ఖర్జూర కల్లు?
ఖర్జూర అదే, అది హెల్త్కే, ఇది హెల్త్కే. కాకపోతే ఏంటంటే మేము ఎక్కువ శాతం ఈతకల్లే తాగుతాం.
అది నిషా రాదు.
ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు ఉన్నా, లేకపోతే బాడీ హీట్ ఉన్నా అన్నిటికీ బాగుంటుంది కాబట్టి.
ఓకే. అన్నిటికీ మంచిది అంటారు. ఏది కిడ్నీలో రాళ్ళు ఉన్నా కానీ, ఏది హెల్త్ పరంగా.
కరిగిపోతాయి, బాగుంటుంది.
ఇక్కడ ఈ ఏరియాలో తాటికలే చిక్కదు, ఓన్లీ ఈత వల్లే.
ఈతకల్ల. ఇక్కడ ఈతకల్ల, ఇక్కడ తాటికల్లు దొరకదు, ఈతకల్లే.
ఈతకల్లే చిక్కుతుంది. ఓకే.
మళ్ళీ తాటి.
ఎక్కడి నుంచి వచ్చారు అన్న మీరు?
మేము హైదరాబాద్ ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ నుంచి వచ్చారు. ఇట్లా వారానికి ఒకసారి వస్తుంటారా ఎట్లా?
ఎర్రగడ్డ. నేను వారానికి ఒక 3 సార్లు వస్తూనే ఉంటా.
3 సార్లు వస్తుంటారు.
నేను డ్రైవరు. నేను వచ్చినప్పుడల్లా, ఇటు దిక్కు వచ్చినప్పుడల్లా, ఈ ఏరియాకి ఎటు వచ్చినా కూడా కంపల్సరీ ఇక్కడ విజిట్ అయిపోతా.
ఓకే. మీ పేరేం పేరన్నా?
రమేష్ రావు.
రమేష్.
రమేష్.
ఎట్లా ఎర్రగడ్డ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు.
అవును.
అంకుల్ మీరు ఎట్లా ఉంది అంకుల్ కల్లు?
బాగున్నది. అదే నేను ఫస్ట్ టైం వచ్చింది.
ఫస్ట్ టైం వచ్చారా? ఓకే.
అదే ఫస్ట్ వచ్చింది.
పర్లేదా కల్లు?
పర్లేదు, బాగున్నది.
బాగానే ఉంది. ఎంత ఒక కుండ తాగారా అట్లా 2 కుండలు తాగారా?
ఒక కుండ, ఇద్దరం కలిసి ఒక కుండ తాగినాం.
ఇద్దరు కలిసి ఒక కుండ తాగారు. మీ పేరేం పేరు అంకుల్?
జగన్.
జగన్. ఓకే. అయితే మీరు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు.
హైదరాబాద్ నుంచి ఎర్రగడ్డ మేము కూడా.
అంతా మంచిగానే ఉంటుంది ఇక్కడ.
మంచిగా ఉంది.
ఎట్లా ఏ టైం వచ్చింది కల్లు ఇక్కడ?
మేము వచ్చింది 12:30కు వచ్చినాము. మరి పొద్దున ఎప్పుడు తీస్తారో తెలియదు.
అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు 6 వరకు ఉంటుంది అంటారు.
ఉంటుంది ఉంటుంది.
ఇక్కడ చెప్పగలరా జిల్లా ఏంది ఇది, మండలం ఇట్లా?
అదే తూప్రాన్, మెదక్ జిల్లా,
మెదక్ జిల్లా.
మెదక్ జిల్లా,
మెదక్ జిల్లా, తూప్రాన్ మండలం, Brahmanpalli village.
తూప్రాన్ మండలం, Brahmanapalli village.
Toopran మండలం, Brahmanapalli village.
Village, Brahmanpalli village, Toopran నుంచి వెళ్ళి.
Okay okay. అంత మంచిగానే ఉందంటారు అయితే. అంత మంచిగానే ఉంది ఈతకల్లు.
బాగుంటుంది. నేను మా ఫ్రెండ్స్ చాలామంది వస్తూనే ఉంటాం.
అప్పుడప్పుడు ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఎంజాయ్ చేయడం,
ఇక్కడికి వచ్చి ఇక్కడ చికెన్ గికెను రైస్ అన్నీ మనం ఏం పట్టుకొచ్చినా కూడా వండిస్తారు.
అంతా చికెన్ అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి
దానికి తగ్గట్టుగా రేటు తీసుకుంటారు, అమౌంట్ అంతా వాళ్ళే వండిస్తారు.
అంతా వాళ్ళే వండిస్తారు అన్నమాట.
మనం పట్టుకొచ్చిస్తే దానికి సపరేట్గా చార్జ్ చేస్తారు.
ఓకే.
కాకపోతే మంచిగా మనకి ఎట్లా కావాలంటే అట్లా అన్నీ పెడతారు. స్పైసీ అంటే స్పైసీ, ఎట్లా అంటే అట్లా.
సరే సరే. ఓకే ఓకే. Thank you అన్న.
ఓకే.